Welcome to Bharat Today News. Govada sugar factory రైతు కార్మికులకు తక్షణమే బకాయిలు చెల్లించాలని, ఆధునీకరణకు 350 కోట్ల రూపాయల తక్షణ సాయం 35 కోట్ల రూపాయలు ఇవ్వాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. సోమవారం గోవాడ షుగర్ ఫ్యాక్టరీని సందర్శించి చెరుకు రైతులతో మాట్లాడారు. రాష్ట్రంలోనే సహకార రంగంలో నడుస్తున్న గోవాడ షుగర్ ఫ్యాక్టరీని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవడంలో తీవ్ర వైఫల్యం చెందిందని తెలిపారు. ఈ నరసింహమూర్తి, దొర దేముడు నాయుడు, గండి నాయనబాబు, కర్రి అప్పారావు, సాంబశివరావు, నాగిరెడ్డి సత్యనారాయణ, ఇర్లి నాయుడు, వి సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. వీరితో పాటు అధిక సంఖ్యలో రైతులు, కార్మికులు పాల్గొన్నారు.
తక్షణం రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం గ్రాంట్లు విడుదల చేసి ఈ షుగర్ ఫ్యాక్టరీకి పూర్వవైభవం తీసుకురావాలని మేము రైతుల తరఫున డిమాండ్ చేస్తున్నాం. తక్షణం కార్మికులకి, రైతులకి ఇవ్వాల్సిన బకాయిల్ని విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఇస్తారు. ఇంకా మనకు ప్రతి సంవత్సరం కూడా 15 రోజుల పేమెంట్ అయ్యేది అయిపోయింది. మీరు పెద్ద ఆయనకి, మన పెద్ద ఆయన వారికి చెప్పారు, ఏంటి చెప్పారు? ఏంటి ఒంటు ముచ్చుకొని విధానం ఇస్తున్నామని. ఒంటు ముచ్చుకొని విధానం మాకు వద్దని మేమందరం కూడా తీర్మానించడం జరిగింది. బాబు సార్, సార్ వినండి సార్, మరి దానికి వారికి మీరు వినండి, నేను చెప్తాను, వినండి, పూర్తిగా చెప్పేస్తాను.
అందుకే అందరూ మానేశాను కదా ఇంతవరకు జరిగినవి ఏమన్నా చెప్పాను. అయ్యా అమ్మ, అందుకనే మానే ఈ సంవత్సరం ఇవ్వలేదు.
దాని మీద ఎంక్వైరీ.
గవర్నమెంట్ ఎంత ఇన్వెస్ట్ చేస్తే ఇది మళ్ళీ తిరిగి మామూలు పరిస్థితికి వస్తుంది, మీ అంచనా ఏమిటి?
అంటే జనరల్గా మేము ఏంటంటే పార్ట్లీ ముందు చేయమన్నామండి. అట్లీస్ట్ ఒక 4000 టన్నులకి కాకుండా 3000 టన్నులు ఖర్చు కంటిన్యూస్గా వెళ్ళేటట్టు. లాస్ట్ టైం ఒక ప్రపోజల్ ఇచ్చినప్పుడు 28.5 కోట్లు ఇచ్చాం సార్. ఇంకా అప్పటికి ఇంకా ప్రపోజల్ ఏం అవ్వలేదు. అది ఆల్రెడీ 1 ఇయర్ బ్యాక్ ఇచ్చాం, అంటే ఈ కొత్త ప్రభుత్వం. మళ్ళీ ప్రపోజల్స్ ఇప్పుడు గవర్నమెంట్ ఏమైనా అడిగినప్పుడు మేము మళ్ళీ ప్రపోజల్స్ రెడీ చేసి, అంటే రాను రాను ఎక్స్టెన్షన్స్ అవుతాయి. నిన్న అయినప్పుడు 10 రూపాయలు అవ్వచ్చు, ఈరోజు 10 రూపాయలు 1 పైసా అవ్వచ్చు. దాన్ని చూసుకొని మేము చేయాలి సార్.
ఇప్పుడు ఈ ఫ్యాక్టరీ నడవటానికి ముందు రైతులు జనరల్ బాడీ జరుపుతారా? మొత్తం ఎంత అవసరం జరుపుతారు కదా.
జరుగుతుంది ఎవ్రీ ఇయర్ సెప్టెంబర్ ఎండింగ్లో జరుపుతాం.
ఇప్పుడు అందులో మనకి ఇంత అవసరం అని జనరల్ బాడీ తీర్మానం చేసి గవర్నమెంట్కి పంపొచ్చుగా, మాకు ఇంత అవసరం ఉందని.
పంపించామండి. ఆ జనరల్ బాడీలో తీర్మానాలు చేసాం.
అంటే 28 ఏమో పార్టీ అంటున్నారు, 28 కోట్లు పార్టీ ఇమీడియట్గా దీన్ని చేయటానికి.
అవును, చేయడానికి
ఇప్పుడు నడుస్తున్న దీంట్లో ఎట్ ఏ టైం ఎన్ని టన్నులు పోద్ది? ఇప్పుడు
ఇది యాక్చువల్గా 4000 టన్నుల కెపాసిటీ అండి. జనరల్గా మేము వెళ్ళేది ఏంటంటే ఈ సంవత్సరం అయితే తక్కువ వెళ్తున్నాం అండి. ఇంతకుముందు 2500 to 3000 వరకు వెళ్ళేవాళ్ళం.
350 కోట్లు కేటాయిస్తే అప్పుడు అసలైనటువంటి యాజమాన్య సమర్థత, ప్రభుత్వం యొక్క యాజమాన్య సమర్థత అప్పుడు బయటపడుతుంది. గుడ్ గవర్నెన్స్ అని, లేకపోతే is of doing business అని, స్పీడ్ ఆఫ్ డూయింగ్ నినాదాలతో ఏం ఉపయోగం లేదు. రైతులు సహకార ఫ్యాక్టరీ వాళ్ళు భాగస్వాములు, వాటాదారులు, వాళ్ళకు పైసలు ఒక్క పైసా బకాయి చెల్లించకుండా వాళ్ళ వాటాలని. చోడవరం సహకార షుగర్ ఫ్యాక్టరీ ఈరోజు తీవ్రమైన సంక్షోభంలో ఉంది. రైతులకి, రైతులకి 35 కోట్ల బకాయిలు ఉన్నాయి. ఈ బకాయిలతో పాటు ఈ సంవత్సరం రెండు నెలలుగా షుగర్ క్రషింగ్ ప్రారంభమైనా ఇంతవరకు ఒక్క పైసా కూడా ఇవ్వలేదు. ఇన్సెంటివ్స్ లేవు. వాళ్ళకి ఇవ్వాల్సిన చక్కెర కూడా కనీసం తినడానికి ఇవ్వట్లేదు. రైతులు మాత్రం కూలీలకు కానీ ఎరువులకు కానీ అన్నిటికి కూడా అప్పులు చేసి పెట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఎదురు పెట్టుబడి పెట్టాల్సి వస్తూ ఉంది. ఈ పరిస్థితికి కారణం ప్రభుత్వ విధానమే. రాష్ట్రంలో ఒకే ఒక్క కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ. ఈరోజు ప్రజలందరినీ పెట్టుబడిదారులుగా మారుస్తామంటున్న చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ పెట్టుబడి పెట్టి రైతుల ఆధ్వర్యంలో ఉన్నటువంటి సహకార చక్కెర ఫ్యాక్టరీ పట్ల ఎందుకు సీతకన్ను వేస్తున్నారు? ఇది ప్రధానమైనటువంటి ప్రశ్న. సహకార రంగాన్ని కాపాడేదానికోసం ఈ ఫ్యాక్టరీని ఆధునీకరణ చేయడానికి తక్షణం రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయించాలి. ఇక్కడ జరిగేటువంటి షుగరు మన సహకార సివిల్ సప్లైస్ వాళ్ళు మన రేషన్ షాపుల ద్వారా ఇచ్చానికి బయట ట్రేడర్ల దగ్గర ఎక్కువ రేటు పెట్టి కొంటున్నారు. ఒక రూపాయి తక్కువ వస్తుంది ఇక్కడ వీళ్ళ దగ్గర కొనుక్కుంటే. మరి షుగర్ అయినా మార్కెట్ చేస్తే వాళ్ళకి అవసరమైన అడ్వాన్స్ ఆరోపణలు ఇవ్వద్దు. షుగర్ ఉంది, ఆ షుగర్ని తీసుకొని అడ్వాన్స్ వీళ్ళకి ఇస్తే కొన్ని బకాయిలైనా తీర్చుకుంటారు. ప్రభుత్వం బడ్జెట్లోనూ నిధులు ఇవ్వలేదు, ప్రోత్సాహాలు ఇవ్వలేదు, షుగర్ మార్కెట్ కల్పించకుండా ఈరోజు అంతర్జాతీయ మార్కెట్ షుగర్ డిమాండ్ బాగుంది, ఇండియా నుంచి కూడా ఎక్స్పోర్ట్లు ఎక్కువ అవుతున్నాయి. డిమాండ్ బాగున్నప్పుడు క్రషింగ్ ఎక్కువ జరగాలి, కానీ ఉన్న క్రషింగ్ తగ్గిపోతా ఉన్నది. రైతులు వేయటానికి సిద్ధంగా ఉన్నారు, వాళ్ళకు ప్రోత్సాహం లేదు. అందువల్ల ఈ సహకారంగానే మూలన పెట్టి ఉన్న ఒకే ఒక ఫ్యాక్టరీని కూడా దీన్ని దుంపనాశనం చేయడానికి ఈరోజు పాలకులు కంకణం కట్టుకున్నట్టుగా అనిపిస్తుంది. ఈ అనకాపల్లి ఎంపీ గారు కేంద్రంలో బాగా పలుకుబడి ఉన్నాయన దీన్ని కాపాడటానికి కేంద్రం దగ్గర నుంచి కూడా నిధులు తీసుకురావచ్చు. రాష్ట్ర ప్రభుత్వం.